Hello friends, hi. ఈరోజు నార్మల్ బ్లౌజ్ 32 సైజు కటింగ్ అనేది చూద్దాం. 32 సైజు వరకు కటింగ్ అనేది ఇప్పుడు నేను చూపించే మెజర్మెంట్స్ పర్ఫెక్ట్గా సరిపోతాయి. ముందుగా బ్లౌజ్ పీస్ అంతా అన్ఫోల్డింగ్ చేసేయాలి. అన్ఫోల్డింగ్ చేసిన తర్వాత ఒక ఫోల్డింగ్ చేసుకోవాలి. ఒక ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత ఫోల్డింగ్ ఏమో మన వైపు, ఓపెన్స్ ఏమో మన ఎదురుగా అనేది ఉండాలి. ఖచ్చితంగా బ్యాక్ పార్ట్ మెజర్మెంట్స్ తీసుకున్నప్పుడు ఓపెన్స్ మన ఎదురుగా, జాయింట్ అనేది మన వైపు ఉంటేనే బ్యాక్ పార్ట్ అనేది రెడీ అవుతుంది. నీట్గా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా సర్దుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మెజర్మెంట్స్ అనేవి తీసుకోవాలి. ముందుగా 8 ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. 32 సైజు నాలుగో భాగం 8 ఇంచెస్. 2 ఇంచెస్ అనేది ఖర్చుల కోసం పెట్టుకుంటున్నాము. 2 ఇంచెస్ ఖర్చుల కోసం పెట్టుకోవాలి. ఇప్పుడు ఫోల్డింగ్ వైపు 14 ఇంచుల దగ్గర ఒక మార్కింగు, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇది కుట్టుల కోసం. కుట్టుకున్నప్పుడు మనకి క్లాత్ అనేది తగ్గుతుంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలి. ఇప్పుడు నేను చూపించిన మెజర్మెంట్స్ దగ్గర నుంచి 5.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. ఒక మార్కింగ్ అనేది పెట్టుకుని స్ట్రైట్గా డ్రా చేసుకున్న తర్వాత ఒక ఫోల్డింగ్ నుంచి మధ్యలోకి 2.5 ఇంచులు అనేది మార్కింగ్ అనేది చేసుకోవాలి. 2.5 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఆర్మ్ డౌన్ 6 ఇంచెస్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. 6 ఇంచెస్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఒక స్కేల్ అనేది డ్రా చేసేసుకోవాలి. స్కేల్ అనేది డ్రా చేసుకున్న తర్వాత 6 ఇంచెస్ దగ్గరికి ఇప్పుడు మనం ఫస్ట్ 8 ఇంచెస్ పెట్టాం కదా, ఇప్పుడు 8.5 ఇంచెస్ ఫోల్డింగ్ దగ్గర నుంచి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా 8.5 ఇంచెస్ పెట్టుకున్న తర్వాత ఒక 2 ఇంచెస్ మళ్ళీ ఖర్చుల కోసం పెట్టుకోవాలి. ఖర్చుల కోసం పెట్టుకున్న తర్వాత ఇప్పుడు లైన్స్ అనేవి డ్రా చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవడం వల్ల మనకి ఇక్కడ మాత్రం బాగా అబ్జర్వ్ చేయాలి. హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవడం వల్ల మనకి ముడతలు అనేవి టైట్గా పట్టేసినట్టు ఉండవు, కొంచెం లూజ్గా అనేది ఉంటుంది, ముడతలు అనేవి లేకుండా ఉంటుంది. ఆమ్ రౌండ్ 1.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకుని ఆమ్ రౌండ్ అనేది తీసేసుకోవాలి. ఆమ్ రౌండ్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం నెక్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. మీకు కావాలి అనుకుంటే లోపల వైపు కొంచెం చిన్నగా ఒక డౌన్ అనేది తీసుకోవడం వల్ల మనకి ఫిట్నెస్గా అనేది ఉంటుంది. మీకు కావాలనుకుంటే తీసుకోండి, లేకపోతే లేదు, అది మీ ఆప్షనల్. ఇప్పుడు మీ బ్లౌజ్ అనేది తీసుకొని నెక్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఒక ఫోల్డింగ్ చేసుకుని మీ నెక్ విడ్త్ అనేది ఫోల్డింగ్ చేసుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది పెంచుకున్న తర్వాత ముందుగా 2.5 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, ఒక బాక్స్ అనేది డ్రా చేసుకుని రౌండ్ షేప్ అనేది తీసేసుకోవాలి. రౌండ్ షేప్ అనేది తీసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగానే కటింగ్ అనేది చేసేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది.
కటింగ్ చేసేసుకున్నాం కదా, నీట్గా కటింగ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేవి తీసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయింది, ఇంకేమీ మెజర్మెంట్స్ అనేవి లేవు. 1.5 లేదా 1.5 ఇంచెస్ లేదా 1.75 ఇంచులైనా పెట్టుకోవచ్చు, అది మీ ఆప్షనల్. అది లోపలికి మడుచుకోవడానికి వెళ్ళిపోతుంది అన్నమాట. ఒక స్కేల్ అనేది డ్రా చేసుకున్న తర్వాత మీ ఆది బ్లౌజ్ తీసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అసలు మార్కింగ్ దగ్గర ఒక మార్కింగ్, ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి, అది కుట్ల కోసము. అలాగా మధ్యలో కూడా ఒక మార్కింగ్ అనేది పెట్టుకొని చివరి భాగం దగ్గర ఒక మార్కింగ్ అనేది పెట్టుకోవాలి. మీ ఆది బ్లౌజ్ మెజర్మెంట్ అనేది తీసుకుని ఒక హ్యాండ్ షేప్ అనేది తీసేసుకున్న తర్వాత మీ దగ్గర స్కేల్ ఏమైనా అవైలబుల్గా ఉంటే కరువు అనేది తీసుకోవచ్చు. స్కేల్తో నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. చిన్న చిన్న కట్స్ ఇచ్చుకోవడం వల్ల మనకి గుర్తు అనేది ఉంటుందన్నమాట. చిన్న చిన్న కట్స్ అనేవి ఇచ్చుకోవాలి. తర్వాత ఓపెన్స్ మన వైపు జాయింట్ పీస్ అనేది ఎదురుగా ఉండాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఒక 2 ఇంచెస్ బ్యాక్ పార్ట్ తీసుకుని 2 ఇంచెస్ అనేది తగ్గించేసుకోవాలి. ఎందుకంటే ఇవి క్రాస్ బెల్ట్లు పడతాయి కాబట్టి మనము 2 ఇంచెస్ బ్యాక్ పార్ట్లో తగ్గించుకుని మీకు వీలున్న షేప్లో మనము బ్యాక్ పార్ట్ అనేది సర్దేసుకోవాలి. సర్దుకున్న తర్వాత చుట్టూ మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా స్టార్టింగ్ చేసుకుని కింద లైన్ మార్క్ చేసుకుని చుట్టూ కూడా ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. చుట్టూ మార్కింగ్ చేసుకున్న తర్వాత నేను వేలెట్టి చూపిస్తున్నాను కదా, నేను వేలెట్టి చూపించిన దగ్గర నుంచి పై వైపుకి పొడిగించాలి. ఇక్కడ మాత్రం పై వైపుకి పొడిగించిన తర్వాత ఓపెన్ చేసి నెక్ పైనుంచి కిందకి డౌను 6.25 అంటే 6.25 నేను చూపిస్తున్నాను కదా, 6.25 దగ్గరికి మార్కింగ్ చేసుకుని ఒక రౌండ్ అనేది ఫ్రంట్ షేప్ రౌండ్ అనేది తీసేసుకోవాలి. ఫ్రంట్ రౌండ్ షేప్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం చంక డౌన్ అనేది తీసుకోవాలి. ఎందుకు అంటే చంక డౌన్ తీసుకోవడం వల్ల మనకి ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. చంక దగ్గర లోతు తీసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కింద లైన్ దగ్గర నుంచి 1.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇటు సైడ్ ఒక హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు హాఫ్ ఇంచ్ అనేది పెట్టుకున్న తర్వాత అసలు 12.5 అనేది వచ్చిందన్నమాట. 12.5 సరిపోయింది కదా. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా క్రాస్గా లైన్ అనేది తీసేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్లో ఇంకా ఏమీ మెజర్మెంట్స్ అనేవి లేవు. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ చేసేసుకోవాలి.
చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది, బ్యాక్ పార్ట్ అయిపోయింది అండ్ హ్యాండ్స్ కూడా మనకి కంప్లీట్ అయిపోయాయి. నీట్గా కటింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ చూసారు కదా ఎంత బాగా షేపింగ్ వచ్చిందో. ఇప్పుడు మనకి మిగిలిన క్లాత్లో మళ్ళీ ఒక ఫోల్డింగ్ అనేది చేసుకుని సగానికి ఫోల్డింగ్ చేసుకుని క్రాస్ బెల్ట్లు అనేవి మనం రెడీ చేసుకుందాము. క్రాస్ బెల్ట్ల కోసం హెచ్చు తగ్గులు లేకుండా స్ట్రైట్గా ఒక మార్కింగ్ చేసుకుని 3.5 ఇంచుల దగ్గర ఒక మార్కింగు, మధ్యలో 3 ఇంచుల దగ్గర ఒక మార్కింగు, చివరి భాగం దగ్గర ఒక మార్కింగు 3 ఇంచుల దగ్గరే. తర్వాత ఒక 9.5 ఇంచుల పొడవు తీసుకుని ఒక స్కేల్ అనేది డ్రా చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కరువు అనేది తీసేసుకోవాలి. కరువు అనేది తీసేసుకున్న తర్వాత షేప్ బెల్ట్లు అనేవి కటింగ్ చేసేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చాయో షేప్ బెల్ట్లు. ఈ మెజర్మెంట్స్కి షేప్ బెల్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చిన్న కట్ పెట్టుకోవడం వల్ల 3.5 ఇంచుల దగ్గర ఎదురు బదురు వస్తాయి. ఇది ఉక్సులు పట్టి కాజల్ పట్టీకి మనకి అవసరం అవుతుంది. ఒక పీస్ అనేది కట్ చేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్న బెల్ట్ అనేది పడుతుంది కదా, ఆ బ్యాక్ పార్ట్ కోసం ఒక 2 ఇంచెస్ దగ్గర స్ట్రైట్గా మార్క్ చేసుకుని బ్యాక్ పార్ట్ కోసం బెల్ట్ రెడీ చేసుకోవడానికి 2 పీసెస్ అనేవి నేను స్ట్రైట్గా కటింగ్ చేసి అవి కూడా రెడీ చేసుకోవడానికి కటింగ్ చేసుకున్నాను. ఇప్పుడు మనకి నెక్ పీస్కి అండ్ ఫ్రంట్ షేప్ పీస్కి మనకి చిన్న చిన్న ముక్కలు అనేవి అంటే చిన్న చిన్న పీసెస్ అనేవి యూజ్ అవుతాయి. వేస్ట్ క్లాత్ మాత్రం పడేయకూడదు. ఈ వేస్ట్ క్లాత్లో మనకి back neck piece and front shape piece అవన్నీ మనకి కటింగ్ అనేది చేసుకోవాలి కాబట్టి మనం నెక్ విడ్త్ అనేది చేసుకోవాలి కాబట్టి పడేయొద్దు. ఇప్పుడు అన్ని పార్ట్స్ కూడా రెడీ అయిపోయాయి. Front part, back part, shape belt and cross belt అన్నీ కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు స్టిచ్చింగ్ వీడియో అనేది చూద్దాం. నా ఛానల్ని